ప్రాణాయామం. వెన్ను స్ట్రైట్ గా ఉండాలి. కుడి చేయి నాసికా ముద్ర, రెండు వేళ్ళు down, relax, normal breathing. And అందరూ చేయొచ్చు శవాసన్. మిగిలిన బ్యాక్ ఉన్న వాళ్ళు కూడా చేయండి. వెల్లికిలా పడుకుని రెండు చేతులు బాడీ దూరం ఉండే విధంగా పూర్తిగా రిలాక్స్ కూర్చోవాలి. మనం ఇప్పుడు కొన్ని క్రియా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేస్తాము. కోన్స్ అనులోమ విలోమ ప్రాణాయామము అంటాము. కుడి బొటన వేలుతో కుడి ముక్కు క్లోజ్ చేసి ఎడమ ముక్కుతో గాలి తీసుకుని కుడి ముక్కు నుంచి వదిలి ఆక్సిజన్ ఉదయాన్నే ఫ్రెష్ ఆక్సిజన్ బాడీకి ఇవ్వడం వల్ల ఏ విధమైన కోపతాపాలు లేకుండా ప్రశాంతంగా మన యొక్క కార్యక్రమాలను నిర్వర్తించుకోగలుగుతాం. బ్రెయిన్ నెర్వ్స్ అన్ని చాలా హాయిగా రిలాక్స్ అవుతాయి. Deep breath in, inhale.
ఉంచగలుగుతాము. సో యోగము అంటే కనెక్షన్. సుప్రీం ఎవరైతే హైయెస్ట్ సేవ చేయాలి, మొక్కలు నాటుతాము, రకరకాలుగా చేస్తాము. క్వాలిటీ వాటర్ నుండి నేర్చుకుని మన జీవితంలో మనం ధారణ చేయొచ్చు. అట్లాగే భూమి ఉంది, ఒకటి వేస్తాం బీజం అనేక రెట్లు ఇస్తుంది, మల్టిప్లై. మనస్సులో ఉన్నటువంటి రకరకాల ఆలోచనల్ని అబ్జర్వ్ చేస్తూ థాట్స్ వస్తాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక అతి సూక్ష్మ జ్యోతి బిందు ఆత్మను అంతరమిస్తూ ఉన్నారు. ఈ శక్తిశాలి రేస్, వారి యొక్క శక్తిశాలి రేస్తో I am a powerful soul, powerful శక్తిశాలి. అదేవిధంగా పవర్ఫుల్ కిరణాలు సూర్య.
భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా.
రేపు రెసిడెన్షియల్ అసోసియేషన్.
చాలు చాలు, మరీ మీరు ఎండొత్తే మూసేస్తారు మా దగ్గరికి.
ఎవరు కదలకుండా మీ మీ స్థానాల్లో అలాగే నుంచోండి. జిల్లా జాయింట్ కలెక్టర్ వారు అలాగే డిఎంఎల్ ఎస్ఓ యోగా మాసోత్సవాన్ని ఎంతో యోగాంధ్ర యోగాంధ్ర తప్పుడు గట్టి కొట్టాలి. యోగాంధ్ర కూడా వెనకొచ్చిన వాళ్ళు ఫాలో వాళ్ళందరూ కూడా హలో యోగాంధ్ర వెనకాల ఫాలో జిల్లా యంత్రాంగానికి ఎంతో అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి
ఫామ్ అవ్వండి.
మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు అఖిల్ యోగా సెంటర్ నుంచి వేణు గారు మీకు ప్రోటోకాల్ మీద శిక్షణ ఇవ్వటానికి.
స్వాగతం అండి. రెండు చేతులు చిన్ముద్రలో తీసుకోండి. చూపుడు వేలు, బొటన వేలు ఇలా చిన్ముద్ర పెట్టడం ద్వారా మన పరిపరి విధాల పరిగెట్టే మనసు మనం చేసే ఉపాసతే సంజానానా ఉపా ప్రతిదినము ప్రాతకాలమునే యోగా చేయుదును. నా చుట్టూ ఉన్న త్రికరణ శుద్ధిగా ప్రమాణము చేయుచున్నాను. రిలాక్స్. స్ట్రెచింగ్. నెక్ని కుడి షోల్డర్కి తాకుతూ exhale down, inhale up, exhale ఎడమ వైపుకి down, up, opposite side down. Normal breathe in and breathe out. రెండు చేతులు బాడీకి ఇరుపక్కల స్ట్రైట్గా. Inhale up, exhale straight down. One more up, inhale up, exhale సమానంగా. Inhale up. మళ్ళీ ఎడమ వైపుకి చేసినప్పుడు ఎడమ చెయ్యి చెస్ట్కి తాకుతూ వన్ టూ అప్.
Down, up, relax, relax. Normal position చేద్దాం. రెండు చేతులు స్ట్రెచ్ చేస్తూ హెడ్ పైకి తీసుకుని రెండు రిలాక్స్. కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇన్హేల్ అప్, పద్మాసన్. రెండు కాళ్ళు పాదాలు నమస్కారం చేస్తున్నట్టుగా వెన్ను స్ట్రైట్ గా ఉండాలి. అలాగే థైస్ లో ఉన్న ఫ్యాట్ కూడా తగ్గుతుంది. ప్రతిరోజు భోజనం చేసిన వెంటనే చేసే ఒకే ఒక ఆసనం. మనకి ఫుడ్ అరగకపోతేనే అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. గ్యాస్ ఫామ్ అవుతుంది అంటే వరుసగా అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ప్రతిరోజు భోజనం చేసిన వెంటనే పృష్ఠాసనం చేద్దాం. చేయలేని వాళ్ళు వన్ బై వన్ చేయాలి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, బ్రెయిన్ బ్రెయిన్ కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. Normal breathe in and breathe out. Relax. Bhujangasana. రెండు.
Yogandhra.
చాలా సక్సెస్ చేయడం జరిగింది. మీకు అందరు కూడా ఇంకోసారి ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇదే విధంగా ఇరవై ఒకటో తారీఖు రావాలి. అయితే ఒక చిన్న విన్నపం ఏమిటంటే, యోగా చేయాలంటే డ్రెస్ కోడ్ ఉండాలి. కాబట్టి తల్లులందరూ ఏమనుకోకండి, ఇరవై ఒకటో తారీఖు డ్రెస్తో రావాలి, చీరతో వస్తే మీరు యోగా చేయలేరు. కాబట్టి దయచేసి ఏమనుకోకుండా ఆ రోజు డ్రెస్ అంటే మీ పంజాబ్ డ్రెస్లో కానీ అలా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి చీర వేసుకుని వస్తే ఇబ్బంది అని మన యోగా మాస్టర్ చెప్తున్నారు. కాబట్టి ఇరవై ఒకటో తారీఖు డ్రెస్ కోడ్తో రండి. ఇదే విధంగా మన ఇరవై ఒకటో తారీఖు కూడా సక్సెస్ చేయాలి. ఒక మీ డిపార్ట్మెంట్కు ఒక సెంటర్, ఒక వెన్యూ కేటాయిస్తాము. ఆ వెన్యూలో మీరు బాగా చేసి సక్సెస్ చేయాలి. కాబట్టి ప్రతిరోజు కూడా ఇలా యోగా చేయడం వలన ఆరోగ్యం బాగుంటుందని పదే పదే చెప్తున్నాము, ప్రభుత్వం వారు కూడా చెప్తున్నారు, మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి యోగా ప్రయోగ యోగా సాధన చేసేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇలాగే మనము మన భవి భావితరాల పిల్లలను కూడా ఇలాగే నేర్పించాలని భావిస్తూ అందరూ.